వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. గత నలభై ఏళ్లకు పైగా ఆయుర్వేద వైద్యాన్ని ప్రజలకు అందిస్తున్నారు. మరి మన శరీరంలో లివర్ అనేది అన్నీ అంటే మనకి మొత్తం ఆర్గాన్స్ హెల్దీగా ఉండాలి అంటే లివర్ అనేది చాలా హెల్దీగా ఉండాలి, చాలా మెయిన్ రోల్ పోషిస్తుంది. కాబట్టి తాగి తాగి పాడు చేసుకున్న లివర్ని కానివ్వండి, సమ్ మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, లైఫ్ స్టైల్ వల్ల ఏదైనా లివర్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నప్పుడు డీటాక్సిఫికేషన్ చేసుకొని లివర్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం ఎలా, దీని గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో లివర్ అనేది ప్రధాన అంటే main organ in the body. ఏది వచ్చినా కానీ లివర్ని కొంచెం మనం సెట్ చేసుకొని ఆరోగ్యంగా ఉంచుకోగలిగితే మనం హ్యాపీగా ఉంటాం, హెల్తీగా ఉంటాము. మరి డీటాక్సిఫికేషన్ చేసుకోవడానికి ఎలాంటి మెథడ్స్ ఉన్నాయి? ఏమైనా డ్రింక్స్ కానీ కషాయాలు కానీ అలాంటివి ఉన్నాయా? మెడిసిన్ ఏదైనా ఉందా?
చాలా చాలా ఉన్నాయమ్మా. నిజంగా ఈ మధ్యకాలంలో వివిధ రకాల కారణాల రీత్యా లివర్ దెబ్బతినడము, క్రియా సామర్థ్యం తగ్గిపోవడము, చైతన్యం కోల్పోవడము, తన పని తను నిర్వర్తించలేకపోవడం చేతనే అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. వచ్చిన జబ్బులు కూడా త్వరగా తగ్గకుండా ఉన్నాయమ్మా.
అవును,
వచ్చిన జబ్బులు తగ్గడం లే, కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి. సో లివర్ను పసిపాపలాగా కాపాడుకుంటున్నారమ్మా. సో లివర్ని ఎప్పుడైతే మనం కాపాడుకుంటున్నామో, కాపాడుకోగలమో, మిగతా భాగాల్లో ఎక్కడ ఏదైనా సమస్య వచ్చినా లివర్ కంట్రోల్ చేసేసి ప్రమాదం నుంచి గడ్డన పడేటట్టు చేస్తుందమ్మా. ప్రమాదం నుంచి కాపాడేటువంటి పరిస్థితి ఏర్పాటు చేస్తుంది అన్నమాట లివర్. సో మనం తీసుకునే ఫుడ్ సరిగ్గా ఉండడం లేదు. Fast foods, junk foods, bakery foods, ice creams, what not is మొత్తం చెత్త ఫుడ్, జంక్ ఫుడ్, దాని పేరే జంక్, అది వాడుతున్నాము. ఎక్కువగా విపరీతంగా నూనెలు, విపరీతంగా ఉప్పు కారం మసాలాలు, సో ఇలాంటివన్నీ వాడుకోవడము, దీని దీనివల్ల వివిధ రకాలైన జబ్బులు రావడము, ఆ జబ్బుల వల్ల liver damage కావడము, ఈ జబ్బులకు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క ప్రభావం హైడోస్లో వాడుకోవడం వల్ల దాని యొక్క ప్రభావం చేత liver damage కావడము, అదేవిధంగా ఆల్కహాల్, స్మోకింగ్ గురించి చెప్పనక్కర్లేదు, అదేవిధంగా మానసిక ఒత్తిడి వల్ల liver damage కావడం, ఈ విధంగా అనేక రకాలైన కారణాల వల్ల liver damage అవుతుందన్నమాట.
అవును.
సో కాబట్టి liver damage అయినటువంటి లివర్ని మరింత డ్యామేజ్ కాకుండా ఉండేందుకు, కొద్దో గొప్ప డ్యామేజ్ అయితే దాన్ని మళ్ళీ నార్మల్ స్టేజ్కి తెప్పించుకునేందుకు, అదేవిధంగా భవిష్యత్తులో liver damage కాకుండా ఉండేందుకు కూడా మరి అనేక రకాలైన ఆయుర్వేద ఔషధాలు, ప్రకృతిలో లభించేటువంటి ఔషధాలు ఉన్నాయమ్మా. వాటిల్లో సమర్థవంతంగా పనిచేసేటువంటి అగ్రస్థానం పొందినటువంటి ఔషధాల్లో ఒక గ్రేప్ జ్యూస్ కూడా ఒకటమ్మా.
ఓకే.
సో ద్రాక్ష రసం. సో వీలైనంత వరకు బ్లాక్ గ్రేప్స్ చాలా మంచిదమ్మా. సో దొరకనప్పుడు మామూలు వైట్ వైట్ గ్రేప్స్ ఏది దొరుకుతుందమ్మా, బ్లాక్ గ్రేప్స్ జ్యూస్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
ప్రత్యామ్నాయంగా ఇవి కూడా వాడుకోవచ్చు.
ఓకే.
సో ప్రతిరోజు ఉదయం పూట ఒక థర్టీ ఎంఎల్ ద్రాక్ష పళ్ళ రసం నీట్గా తయారు చేసేసుకొని, అంటే ద్రాక్ష పళ్ళు ఎందుకంటే ఈ పెస్టిసైడ్స్ అవి ఎక్కువ కొట్టింటారమ్మా, మిగతా వాటికంటే కూడా పళ్ళ కంటే మిగతా అన్ని పళ్ళ కూడా ద్రాక్ష పళ్ళకి విపరీతంగా కట్టేస్తారు మన ద్రాక్ష చెట్లకి, తీగలకి.
హ్మ్. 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 హ్మ్.
సో కాబట్టి అంటే కొంచెం కాస్త ఉప్పు నీటిలో ఒక ప పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉప్పు నీటిలో నానబెట్టడం కానీ, వినిగర్లో నానబెట్టడం కానీ, ఎవరికి ఏది వీలైతే అలాగమ్మా అట్లా నానబెట్టేసేసి ఆ యొక్క దోషాన్ని తొలగిన తర్వాత ఏమో నీళ్ళతో బాగా కడిగేసేసి దాని ద్వారా ఆ యొక్క అలాంటి ద్రాక్ష పళ్ళ ద్వారా మనం జ్యూస్ తయారు చేసుకోవాలి.
హ్మ్. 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 ఓకే.
సో ఆ యొక్క జ్యూస్ ఒక థర్టీ ఎంఎల్ తీసుకుని అందులో కాస్త తేనె కానీ, మరి వాడదైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ తేనె, అదే అదేవిధంగా ఈ తాటి బెల్లము, తాటి కలకండ, మామూలు బెల్లము ఏదైనా వాడుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
ఇలా వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కేవలము ద్రాక్ష పళ్ళ రసము మరి కాస్త డబల్ నీళ్లు చేర్చేసి తీసుకోవచ్చు.
ఓకే.
సో ఎందుకంటే పులుపు ప్రధానంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ రోజుల పాటు ద్రాక్ష రసాన్ని యాజ్ యూజువల్గా వాడుకోవడం వల్ల ఈ నాలుకకు సంబంధించినటువంటి, దంతాలకు సంబంధించినటువంటి, చిగుర్లకు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చుమా.
హ్మ్.
కాబట్టి ఏమంటే మరి యాజ్ యూజువల్గా కేవలము ద్రాక్ష పళ్ళ రసమే తాగాలన్నటువంటి పరిస్థితి ఉండి అలాంటి అలా తాగాలనుకునే వాళ్ళు మరి రెట్టింపు నీళ్లు చేర్చి తాగడం మంచిది.
హ్మ్. ఓకే.
సో తాగలిగినటువంటి వాళ్ళందరూ కూడా కాస్త బెల్లం కానీ, తాటి బెల్లం కానీ, ఇలాంటి తేనె కానీ ఒక స్పూన్ లేదా రెండు మూడు రెండు స్పూన్లు మూడు స్పూన్ల వరకు కూడా తేనె ఇలాంటివి వాడుకోవచ్చు మా.
హ్మ్.
కలుపుకోవడం వల్ల యాజ్ యాజ్ it is కూడా తీసుకోవచ్చు. కాబట్టి పరిస్థితిని బట్టి మరి ఆ ద్రాక్ష పళ్ళ రసాన్ని రోజు నేను చెప్పినటువంటి పద్ధతిలో దైనందిన జీవితంలో, నిత్య జీవితంలో, మన విధి విధానాల్లో, మన అలవాట్లో భాగంగా రోజు ఉదయం పూట ద్రాక్ష పళ్ళ రసాన్ని ఈ విధంగా సేవించడం వల్ల లివరు చైతన్యంగా ఉండి లివర్కి సంబంధించినటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి.
ఓకే.
అథవా భవిష్యత్తులో ఏదైనా లివర్కి సంబంధించినటువంటి సమస్యలు ఏదైనా వచ్చినా త్వరగా బయటపడేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా. కాబట్టి లివర్ను సంరక్షించుకోవడం చాలా చాలా అవసరం.
ఓకే. హ్మ్.
సో మీరు ఈ సమస్య, ఈ యొక్క క్వశ్చన్ అడిగేసరికి అనేక రకాలైన జ్యూసులు కూడా వివిధ వ్యాధులకు వాడేటువంటి నాకు గుర్తొస్తున్నాయమ్మా.
హ్మ్. హ్మ్.
అలాంటి వాటిల్లో ఇప్పుడు బీపీ, రక్తపోటమ్మా.
హ్మ్. హ్మ్.
రక్తపోటు కూడా ఒక పటాన్లో ఉండడం లేదు ఈ రోజుల్లో.
అవును.
కొంతమందికి అవసరాన్ని బట్టి రెండు రకాల మాత్రలు, నాలుగు రకాల మాత్రలు, మూడు రకాల మాత్రలు, వాటి యొక్క డోస్ పెంచడము, వివిధ రకాల కారణాలు రీత్యా మరి ఒక పట్టాన కంట్రోల్కి రావట్లేదమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి సందర్భంలో మరి డాక్టర్ వాళ్ళ డాక్టర్ సలహాను పాటిస్తూ కూడా మరి బీట్రూట్ రసం అమ్మా.
హ్మ్. హ్మ్.
సో బీట్రూట్ గడ్డల రసాన్ని ఒక హండ్రెడ్ ఎంఎల్ మార్నింగు, అవసరమైతే మరొకసారి ఈవినింగ్ కూడా తీసుకోవచ్చమ్మా.
హ్మ్. ఓకే.
సో ఆవరేజ్గా ఒక హండ్రెడ్ ఎంఎల్ బీట్రూట్ రసాన్ని కాస్త నిమ్మరసం కానీ లేకపోతే కాస్త తేనె కానీ కలిపి తీసుకోవడం వల్ల మరి బీపీ చాలా కంట్రోల్ ఉంటుందమ్మా.
హ్మ్.
ఇది యాక్చువల్గా ప్రాథమిక దశలో ఉండి ఒక్కొక్కసారి మరీ తీవ్ర స్థాయిలో లేనటువంటి పరిస్థితులు అయితే ఈ బీపీ పేషెంట్స్లో తీసుకున్నటువంటి తక్షణమే పనిచేయదగ్గ అద్భుతమైనటువంటి ఔషధం ఇదని చెప్పుకోవచ్చమ్మా.
హ్మ్.
చాలా ఫాస్ట్గా పనిచేస్తుందమ్మా.
హ్మ్.
ఎందుకంటే దీంట్లో నైట్రేట్స్ ఇలాంటివి అనేక రకాలైనటువంటి ఔషధ గుణానికి సంబంధించి ఔషధాలకు సంబంధించినటువంటి ఔషధ గుణాలు ఎన్నో ఉన్నాయమ్మా.
ఓకే.
సో కాబట్టి బీట్రూట్ రసం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా షుగర్ షుగర్ వ్యాధికి కూడా ఈ కాకరకాయ జ్యూస్ బాగా పనిచేస్తుందమ్మా. సో కాకరకాయ జ్యూస్ని ఎలా వాడాలంటే మా చాలామంది తెలియక రోజు ఫిఫ్టీ ఎంఎల్ వాడేవాళ్ళు, సెవెంటీ ఫైవ్ ఎంఎల్ వాడేవాళ్ళు, హండ్రెడ్ ఎంఎల్ వాడేవాళ్ళు ఉంటారమ్మా. తప్పమ్మా, అలా వాడకూడదు. Twenty to twenty five M L కంటే వాడకూడదమ్మా.
హ్మ్.
సో కాకరకాయను దంచేసేసి స్క్వీజ్ చేసేసి రసం తీసుకొని twenty to twenty five M L కాకరకాయ రసంలో కాస్త నిమ్మరసం కలిపేసేసి రోజు తీసుకోవడం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులకు చాలా మంచి ఫలితం కలుగుతుంది.
ఓకే.
షుగర్ వ్యాధి వల్ల ఉపద్రవాలు కూడా రాకుండా ఉంటాయమ్మా. మరి కాకరకాయ జ్యూస్ను ఎక్కువ ప్రమాణంలో వాడుకోవడం వల్ల కడుపులో వికారం ఉండడము, వాంతి కావడము, కడుపు ఉబ్బరంగా ఉండడము, మోషన్స్ కాకపోవడము, కొంతమందికి మోషన్స్ ఎక్కువ కావడము, తల బరువుగా ఉండడము, తల వికారంగా ఉండడము, తల తిరిగినట్టు ఉండడము, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయమ్మా. మరి చాలామంది తెలియక అవగాహన లోపంతో చేసేటువంటి పొరపాట్లు ఇవన్నీ. కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో twenty to twenty five M L maximum ఒక్క డోస్ కమ్మా కాస్త నిమ్మకాయ రసం కలిపి తీసుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి.
ఓకే.
అట్లే ఈ రోజుల్లో వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుందమ్మా. సో వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోవడం వల్లనే అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. మరి వ్యాధి నిరోధక శక్తి పెరిగి జబ్బులు రాకుండా ఉండేందుకు, అదేవిధంగా వచ్చినట్టు జబ్బులు త్వరగా తగ్గేందుకు, దీంతో పాటు కంటి వ్యాధుల నుంచి రక్షణ పొందేందుకు, కంటి జబ్బులు మరి చిన్న వయసు నుంచి వచ్చి ఇబ్బంది పెట్టకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి యొక్క జ్యూస్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, తులసి ఈ నాలుగు దొరికితే నాలుగు రక మొక్కలకు సంబంధించిన ఆకులు తెచ్చుకుని వాడుకుంటే సరిపోతుంది. నాలుగిట్లో రెండు మూడు దొరికినా సరిపోతుందమ్మా.
ఓకే.
సో వీటితో జ్యూస్ లాగా తయారు చేసుకుని, అంటే బాగా దంచేసేసి జ్యూస్ లాగా తయారు చేసుకోవడం కానీ, లేకపోతే వీటిని నీళ్ళల్లో వేసేసి కొంచెం మరిగించేసేసి లిక్విడ్ వడగట్టుకొని ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి జ్యూస్ కానీ రోజు ఒక్కసారి వాడుకోవడం వల్ల మరి వ్యాధి నిరోధక శక్తి లేదా ఇమ్యూనిటీ పవరు లేదా రెసిస్టెన్స్ పవర్ బాగా పెరిగేసేసి చిన్న చితక జబ్బులు రాకుండా ఉంటాయి. ఒకవేళ అలాంటివి ఏమన్నా వచ్చినప్పటికీ చాలా త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే. సో లివర్ డీటాక్సిఫికేషన్కి, లివర్ హెల్త్కి మంచి టిప్స్ చెప్పారు కదా, దీన్ని తప్పకుండా ట్రై చేయండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. Thank you so much sir.
నమస్తే అమ్మా.